నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పూజ్య స్వామివారికి నమస్కరిస్తూ, అందరికీ తెలిసింది ఏమిటంటే, నిన్న స్వామివారు కుర్తాళం నుంచి తిరుపతి వెళ్తుండగా వెల్లూరు దగ్గర వారి కారు యాక్సిడెంట్ అయ్యిందని, స్వామివారికి దెబ్బలు తగిలాయని అందరికీ తెలియడం అయింది. అయితే ఇందులో తెలియజేయాల్సింది ఏంటంటే, అదృష్టవశాత్తు స్వామివారికి పెద్ద దెబ్బలు ఏమీ తగలలేదు, చిన్న చిన్న దెబ్బలు తగలడం అనేది జరిగింది. దానికోసమని స్వామివారిని చెన్నైలో ఉన్న హాస్పిటల్లో మా మేము అడ్మిట్ చేయడం జరిగింది. స్వామివారు పూర్తిగా డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నారు. ఎవ్వరూ ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఆయన్ని కలవడం ఈరోజే జరిగింది. స్వామివారు పూర్తిగా మాట్లాడుతున్నారు. ఆయన కోరిక మేరకే నేను ఈ విషయం చెప్పడం అయింది. భక్తులు ఆందోళన చెందుతున్నారు కాబట్టి వాళ్ళు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఆరోగ్యంగానే ఉన్నాను అంటూ తెలియజేయమని స్వామివారు చెప్పడం జరిగింది. అయితే భక్తులు అందరూ గమనించవలసింది ఏంటంటే, స్వామివారి ఆరోగ్యం కొరకు మనం ఎక్కువగా స్వామివారిని దర్శించుకొని ఆయనకి మిగతా వాళ్ళకి ఫోన్లు చేసి ఎంక్వైరీలు చేసి డిస్టర్బ్ చేయడం అనేది చేయకూడదు. ఆయనకి పూర్తి రెస్ట్ అవసరమని డాక్టర్లు చెప్పడం అయింది. మనం దాన్ని గౌరవించి స్వామివారికి పూర్తిగా రెస్ట్ ఇవ్వాలని కోరుకుంటూ, అందరూ స్వామివారికి బాగుండాలి అని పూజలు ప్రార్థనలు కొనసాగించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నారాయణ నారాయణ.